Manakosam Kishore మరోసారి మీ ముందుకు. శ్రోతలందరికీ నమస్కారాలు. ఈరోజు మాట్లాడే టాపిక్, రాజకీయ నాయకులు income tax కడుతున్నారా? ఈ టాపిక్ కడతలేరనే సమాధానం వస్తుంది. కట్టాలనా వద్దా అనేది ప్రశ్న కూడా రావాలి. కడతలేరనే సమాధానం సాధారణంగా అందరి నుంచి వస్తుంది, జనం నుంచి అందరి నుంచి వస్తుంది. కట్టాలా వద్దా అనేది కూడా జనం నుంచి రావాలి. అందుకొరకు ఈ వీడియో పెడుతున్నాను. గత ఎమ్మెల్యే ఎలక్షన్స్లో మాది కల్వకుర్తి కాన్స్టిట్యున్సీ. నేనైతే మీర్పేటలో ఉంటాను, మీర్పేటలో ఓటేసాను. అప్పుడు కల్వకుర్తి గ్రామం కాబట్టి నాకు పర్టికులర్గా మొత్తం మా పక్కన మా ఊరు విలేజ్ కాబట్టి పర్టికులర్గా అన్ని డీటెయిల్స్ తెలుసు. మా ఊర్లో కాంగ్రెస్ అభ్యర్థి అప్పుడు, అంటే ఇప్పుడు ఎమ్మెల్యే కసిరెడ్డి నారాయణ రెడ్డి గారు ఒక ఓటుకి 2000 ఇచ్చాడు. మొత్తం డబ్బులు 20 లక్షలు ఒక మా ఊరికే వచ్చినాయని వినికిడి కాదు, ఫ్యాక్ట్. అట్లా మా ఊర్లో బీజేపీ వాళ్ళు 1000 రూపాయలు ఇచ్చారు. ఎందుకంటే గెలిచాం లేదో అని కొంచెం ఆర్థిక స్తోమతన ఆయనంత లేకున్నా ఏదో అంటే ఉంటే పెట్టేవాడే ఉండుంటది, కొన్ని దాపెట్టుకుందాం అనుకున్నాడేమో ఆచారి. మూడో అభ్యర్థి టీఆర్ఎస్ అభ్యర్థి జయపాల్ యాదవ్, మాజీ ఎమ్మెల్యే. ఆయనకు గతంలోనే తెలుసు, గతంలోనే ముందే తెలిసిపోయింది ఓడిపోతానని, జాగ్రత్త పడ్డాడు, ఉన్న డబ్బులైనా దాపెట్టుకోవాలని. ఇది మా కాన్స్టిట్యూన్సీకి సంబంధించి చర్చ. అది ఒక్క ఊరికి 3200 ఓట్లు ఉన్న ఊరికి 20 లక్షలు ఒక ఎమ్మెల్యే క్యాండిడేట్ పెట్టారంటే, ఇంకో అభ్యర్థి 10 లక్షలు 15 లక్షలు పెట్టారంటే ఇది మంచిగా ఈజీగా ఎవరెవరికి ఎట్లా అందాలో మంచిగా అందుతాయి. మన రేషన్ కార్డులు అవి అందవు, ఓట్లప్పుడు డబ్బులు మాత్రం ఇంటింటికి పోయి అందుతాయి. మన వాళ్ళు కూడా మంచి హుషారులు, మాకు రాలేదని ముందే పోయి అడుగుతారు, మా ఇంటికి రాలేదని ఓటర్లు. ఈ లెక్కన telangana లో కానీ telangana గురించి మాట్లాడదాం. ఎంపీ ఎలక్షన్లో ఎమ్మెల్యే ఎలక్షన్లో ఒక్కొక్క అభ్యర్థి ఎమ్మెల్యే ఎలక్షన్లకైతే 100 నుంచి 200 కోట్లు ఖర్చు పెట్టారు. పార్టీ ఫండా ఎక్కడి నుంచి వచ్చినాయి? పార్టీకి ఎక్కడి నుంచి వచ్చినాయి పార్టీ ఫండ్ అయితే?
లేకుంటే వాళ్ళ సొంత డబ్బా బిజినెస్ చేసిండ్రా? బిజినెస్ చేస్తే మరి 200 కోట్లు ఖర్చు పెట్టిండు అని మన లెక్కలు మేము చెప్పగలుగుతాం. ఏ ఏ కాన్స్టిట్యున్సీలో telangana లో మొత్తం ఏ ఏ కాన్స్టిట్యున్సీలో ఏ ఏ పార్టీలు ఎంత ఖర్చు పెట్టినా అనేది మేము జనంతోనే చెప్పగలుగుతాం. ఇంటెలిజెన్స్ వాళ్ళు కూడా తెలిసే ఎవరెవరు ఎంత ఖర్చు పెట్టిండ్రో. వాళ్ళ సహకారం లేకుండా మేము చెప్పగలుగుతాం. ప్రతి ఊర్లో పోయి ఒక మా tg5 అటువంటి వాళ్ళు పోయి ఇట్లా బోర్డు చెప్తే ఏ ఊరికి ఎన్ని పైసలు వచ్చినాయి అందరూ చెప్తారు. ఈ పార్టీ వాడు చెప్తారు, ఆ పార్టీ వాడు చెప్తాడు. సుమారుగా 100 కోట్లు అయితే మినిమము 200 కోట్లు పెట్టిండ్రు. అంటే ఖర్చు పెట్టినవే, ఎలక్షన్లో ఖర్చు పెట్టినవే. ఇలా వెనక ఎన్ని కోట్లు ఉండొచ్చు, ఇంకా ఎన్ని వందల కోట్లు ఉండొచ్చు? వీళ్ళు ఎవరైనా income tax కడుతున్నారా? కాంగ్రెస్, బీజేపీ, టీఆర్ఎస్ చిన్న చిన్న పార్టీలు అంటే లేవు. కమ్యూనిస్టులకి అలవాటు లేదు, డబ్బులు పంచే అలవాటు లేదు కమ్యూనిస్టులకి. వాళ్ళని పక్కన పెడదాం. డబ్బులు పంచకుంటే ఓట్లు పడితే పడవు కదా, మేము అందుకే పంచినామంటే ఇంకా ఇంకా నేను బూతులు చెప్తా కానీ వద్దు, టీవీ ముందర జనం ముందర అయితే చెప్తా. ఇవి కూడా ఇంకో పని చేస్తే ఇంకా బాగా వస్తాయి డబ్బులు. ఆ పని కూడా చేస్తుర్రు చాలామంది రాజకీయ నాయకులు, కాంట్రాక్ట్ల కొరకు దాంట్ల కొరకు. నా అంచనా ప్రకారం ఒక 200 కోట్లు 100 కోట్లు ఖర్చు పెట్టిన క్యాండిడేట్ ఆయన చేసిన ఖర్చుకే 30% 40% income tax కట్టాలి. 40 కోట్లు 50 మినిమం 40 కోట్లు ట్యాక్స్ కట్టాలి. ఆయన మూడు పార్టీల వాళ్ళు. ఇంకెవరైనా ఇండిపెండెంట్లు కూడా బాగా బలిసిన వాళ్ళు టికెట్లు కాబట్టి మళ్ళీసారి గెలుస్తామని పెట్టిన వాళ్ళు కూడా ఉంటారు. ఇంకా మరి రాష్ట్రం మొత్తం ఈ విధంగా అన్ని పార్టీల వాళ్ళు, అన్ని మంత్రులు, కొంతమంది మంచి గుడ్ నేమ్తో తక్కువ ఓట్లతో రావచ్చు సీత అక్కడ వాళ్ళు. ఇది సర్వసాధారణమయా? వాళ్ళు గట్లే ఖర్చు పెడతారు, మేము గిట్లే తింటాము, వాళ్ళు income tax కట్టరు, మాకింత మందు ముక్క, మాకింత మందు మాకింత విందు చేస్తే చాలు, మేము ఓట్లు వేస్తామంటే వేస్తారు. ఏదో ఓ రోజు మారుతారు. అది తొందరలో ఉందని మేము అనుకుంటున్నాం. వీళ్ళందరినీ income tax కట్టించే ధైర్యం, దమ్ము income tax ఆఫీసర్లకు ఉందా?
అప్పుడప్పుడు ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం చెప్పినప్పుడేమో సిబిఐ రైడ్ చేస్తారు, రాష్ట్ర ప్రభుత్వం చెప్పినప్పుడేమో ఇక లోకల్ వాళ్ళు రైడ్ చేస్తారు, income tax వాళ్ళు, లోకల్ అథారిటీస్. ఎవరో ఒకరి మీద చేసి మొత్తం ప్రాపగాండా చేస్తారు. వీళ్ళు వేసే కాంట్రాక్ట్లు, వీళ్ళు ఇచ్చే కమిషన్లు. ఒక ఎమ్మెల్యే ఒక రోడ్డు వేసిందంటే 30% 20% వేసిన కాంట్రాక్టర్ చెప్తున్నాడు, 25% 30% వాళ్ళకే అవుతాయి అంటున్నాడు. ఎమ్మెల్యేలకు, వాళ్ళ కింద చెంచాలకి. వాళ్ళు ఎట్లా నాణ్యతతో వేయగలుగుతారు? నీకెందుకు నాణ్యత ఏంది? నీకు కావాల్సిన దాన్ని అంచనా ఇస్తాం, మా వాట మాకు, మీ వాట మీకు, అంచనా ఇస్తారు కమిషన్ల కొరకు. ఇది రాజకీయ వ్యవస్థ. అది గ్రామంలో ఒక సర్పంచ్ని అడిగితే ఎమ్మెల్యేలు చేస్తలేరా అంటాడు. ఎమ్మెల్యేలు అడిగితే మొత్తం ప్రపంచం అట్లే ఉంది. మన దేశం, ప్రపంచం కాదు మన దేశం, మరి ఇట్లే ఉండాలనా అని నేను అడుగుతున్నా. మారాలి. యువతని ఉద్యోగాలు ఇస్తామని చెప్తున్నారు. ఏం ఉద్యోగాలు ఇచ్చారు? 5-10 సంవత్సరాల నుంచి కేంద్ర ప్రభుత్వం 2 కోట్లు సంవత్సరానికి అన్నది పక్కన పెట్టింది, అందరు చెప్తున్నారు. నేను కొత్త విషయం చెప్తా. రాష్ట్ర ప్రభుత్వం కూడా అన్నది, గత ప్రభుత్వం. ఇప్పుడు జాబ్ క్యాలెండర్ వేస్తా ఉంటున్నారు. వేస్తే సంతోషం, కానీ ఫుల్ఫిల్ అయ్యేటట్టు వేయాలి. ఇప్పుడు వీళ్ళంతా ఉద్యోగాలు ఏమేమి ఉద్యోగాలు ఇచ్చారు తెలుసా? ఎలక్షన్లలో నిలబడాలనుకుంటోడు ఒక 50 మందిని నిరుద్యోగులని ఎంట తిప్పుకొని జీతాలు ఇస్తున్నారు. మంచిదే, కానీ వాళ్ళు తాగుడు తమ్ముడు చేస్తున్నారు. వాళ్ళు ఓడిపోయేవాడు, వీళ్ళంతా నిరుద్యోగులు. కానీ మరి మందు కావాలి కదా, వాళ్ళు ఏం చేస్తారు? దొంగతనాలు, దోపిడీలు, వీళ్ళు చేసిన ట్రిక్కులన్నీ వాళ్ళు ప్లే చేస్తారు. అది ఈరోజు వ్యవస్థ. కాబట్టి మిత్రులారా, ఈ వ్యవస్థను మార్చుకోవాల్సిన అవసరం ఉందా లేదా? కొన్ని దేశాలు ఎంతో అభివృద్ధి చెందా ఉన్నాయి. వాటిలాగా మనం అభివృద్ధి చెందాలంటే ఏం చేయాలని ఆలోచించండి. ఎర్ర జెండాల పని అయిపోయిందన్నారు, కానీ బ్రిటన్లో వామపక్ష ప్రభుత్వం వచ్చింది, ఫ్రాన్స్లో వామపక్ష ప్రభుత్వం వచ్చింది. ఇక్కడ కూడా ప్రభుత్వాలు రావాలి. మనకన్నా స్వాతంత్ర పోరాటంలో వెనుక వచ్చిన స్వాతంత్రం వచ్చే చైనా ప్రపంచంలోనే ముందు స్థానానికి ఎగిరిపోయింది. మనం కూడా ఎదిగాం, జనాభాలో చైనాను దాటాం.
ఇవన్నీ సహజంగా అందరూ అనుకునేటివే. ఇట్లాంటి సమస్యలు మీ ముందుంటే, మీ గ్రామాల్లో ఉంటే, సోషల్ మీడియా ఉంది. మన నిరుద్యోగ యువత ఈరోజు అంటే అధికారుల కింద కొంతమంది తొత్తులుగా చేయొచ్చు, కానీ సోషల్ మీడియాలో కూడా చాలా మంది నిజాలను బయట పెట్టే వాళ్ళు ఉన్నారు. వాళ్ళని ప్రోత్సహించండి, పిలవండి, మీ సమస్యలు చెప్పండి, వ్యవస్థ మార్పు కొరకు ముందుండాలని చెప్తూ ఇంకిలాబ్ జిందాబాద్, విప్లవం వర్ధిల్లాలి.
ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.